ఉపాయం లేని వాళ్లను ఊళ్ళోంచి తరిమేయాలని నానుడి. అందుకే ఓ వ్యాపారి తన వ్యాపారాన్ని పెంచుకోవడానికి వినూత్నంగా ఆలోచించాడు. సాధారణంగా స్టార్ హీరోలకు అభిమానులు ఎక్కువే ఉంటారు. తమ అభిమాన హీరో ఊళ్ళోకి వస్తున్నాడని తెలిస్తే ఇక ఆగుతారా? ఎక్కడికక్కడ వదిలేసి లగెత్తరు. అదే జరిగింది. పాత బస్తీలోని ఓ మండీ వ్యాపారి తన హోటల్కు salman khan వస్తున్నాడని ప్రచారం చేశాడు. అంతే, భారీ సంఖ్యలో జనాలు హోటల్కు క్యూ కట్టారు.
salman khan మండీలో తినడానికి వస్తున్నాడని ఓ వార్త పాత బస్తీలో అలా అలా వ్యాపించింది. పాత బస్తీలో ఉన్న హోటళ్లలో కాంపిటీషన్ పెరిగి బిజినెస్ తగ్గిపోవడంతో ఏం చేయాలా అని ఆలోచించిన ఓ వ్యాపారి ఓ ఫేక్ ప్రచారం చేయించాడు. కొందరు వ్యక్తుల ద్వారా సల్మాన్ వస్తున్నాడని వదంతులు సృష్టించి ఫ్రీ పబ్లిసిటీ చేయించుకుంది హోటల్ యాజమాన్యం. దీంతో వెర్రెక్కిన జనం వందలాదిగా తరలివచ్చి హోటల్ ముందు క్యూ కట్టారు. ఎప్పుడెప్పుడు తమ అభిమాన హీరో వస్తాడా అని ఎదురుచూశారు. హోటల్కు వచ్చి ఊరికే ఉంటే బాగోదని ఇష్టం లేకపోయినా ఆర్డర్ చేసుకుని మండి తిన్నారు. ఇలా మొత్తానికి వ్యాపారం బాగానే సాగింది. ఎప్పటికీ సల్మాన్ రాకపోయేసరికి ఎవరికో అనుమానం వచ్చి హోటల్ వాళ్లను అడిగారు. అందుకు వారు అసలు సల్మాన్ వస్తున్నాడని ఎవరు చెప్పారు, అలాంటిదేమీ లేదని చెప్పడంతో అందరూ తలలు బాదుకున్నారు. దీంతో చేసేదేం లేక కస్టమర్లు తీవ్ర నిరాశతో తినదానికి బిల్లు కట్టి చెయ్యి కడుక్కుని తిరిగి వెళ్లిపోయారు. మరోవైపు రాత్రంతా అమ్ముకుని వ్యాపారం చేసుకోవాల్సిందంతా గంటలోపే ఆ బిజినెస్ అయిపోవడంతో హోటల్ నిర్వాహకులు కూడా షాపులు మూసేసి వెళ్లిపోయారు.